Welcome to our channel Sai Amruthavani. Om Sairam. ఈరోజు బాబాగారు మనకి అందిస్తున్న సందేశం గురించి తెలియజేస్తున్నాను. మీ చక్కటి భవిష్యత్తు జీవితం కోసం నా దగ్గర మంచి ప్రణాళిక ఉంది తల్లి. ఇప్పుడు నువ్వు అనుభవిస్తుంది అంతా నీ కర్మ వలనే. కొద్ది రోజులు కాసేపు ఓపిక పట్టు చాలు, అంతా ముగిసిపోతుంది. మీ జీవితంలో ప్రతి విషయము దేవుని యొక్క చిత్తం ప్రకారం మంచి లేదా చెడు జరుగుతుంది అని నీవు విశ్వసించినప్పుడు నీవు ఎల్లప్పుడూ సంతృప్తి చెందుతావు, అలాగే సంతోషంగా ఉండగలుగుతావు. మార్పు మనిషి ప్రతి దశలోనూ సహజం. ఎదుగుదల సృష్టిలో చరాచర ప్రకృతికి ఎంతో అవసరమైన జీవన క్రియ. ప్రగతికి దోహదం చేసేది పరివర్తనే. ఎలా ఉన్నా ఏది లేకున్నా మన కర్తవ్యంతో నిమిత్తం లేకుండా మార్పు సంభవిస్తూ ఉంటుంది. ఆకలి, భయం, నిద్ర, మైదానాలు ప్రతి ప్రాణికి ఉండే శారీరక చర్యలు. వాటిని మించి మనిషికి భగవంతుడు బుద్ధిని ఇచ్చి లోక ప్రయోజనాన్ని ఆశించాడని శంకరాచార్య తమ భజగోవిందంలో చెప్తారు. తనకిచ్చిన విచక్షణ జ్ఞానాన్ని ఉపయోగించి ప్రకృతిని రక్షించి జీవించే హక్కును అన్ని ప్రాణులకు కల్పించి భగవంతుడి సృష్టిని కాపాడే బాధ్యత మాత్రం మనిషికి దేవుడు కట్టబెట్టిన కర్తవ్యం. సమాజాన్ని సృష్టించింది భగవంతుడే అయినా దాని యొక్క స్థితిని, పోషణను మానవ ధర్మంగా శాసించాడు. వాటిని మనిషికి వేదాలుగా, శాస్త్రాలుగా, ఉపనిషత్తులుగా మలిచి ఋషుల ద్వారా ప్రబోధించాడు. మనిషికి దేవుడు శాసనమిది. నోరులేని కదల్లేని ప్రకృతిని మనిషి తన స్వార్థానికి బలి చేయటం అనాదిగా చూస్తున్న అరాచక ప్రవృత్తి. ఆకలి కోసం ఇతర ప్రాణుల ఆహారాన్ని సంపాదిస్తాయి. రేపటి కోసం మనిషి నేటి సంపదను దోచుకుంటూ ఇతరులకు అందకుండా సంపాదిస్తున్నాడు. మనిషిలోని స్వార్థం, ద్వేషం, అరాచకత్వం నుంచి బయటపడి లోకరక్షణే ధ్యేయం కావాలని భగవంతుడు ఆదర్శాన్ని బోధించటానికి చాలా అవతారాలు దాల్చాడు. దుర్గుణాలు పెరిగితే రాక్షసుడు, సద్గుణాలు విస్తరిస్తే దేవతలు. మనిషిని సంకుచితం నుంచి దైవత్వానికి నడిపించే మార్గాన్నే ఆధ్యాత్మిక మార్గంగా మహర్షులు అందించారు. బాధలు, కష్టాలు చుట్టుముట్టినప్పుడు ప్రతి మనిషి తాను మారాలని ఆలోచిస్తాడు. ఈ ఉపద్రవం నుంచి బయటపడితే చాలు, తన జీవన విధానాన్ని మార్చుకోవాలని ఆవేదనను చెందుతాడు. కేవలం అది ఆపద్ధర్మమే. కష్టాలు తీరగానే ప్రతి మనిషి కూడా సహజ గుణమైన స్వార్థం ఎగదన్నుతుంది. కొద్ది కాలమే మార్పు వస్తే అది ఆత్మవంచనే కాని ఆధ్యాత్మికం కాదు. పరివర్తన అనేది శాశ్వతమైన సత్యస్వరూపం. పూజలు, వ్రతాలు, యజ్ఞాలు, యాగాలు, స్తోత్ర పారాయణాలు మాత్రమే ఆధ్యాత్మికత కాదు. అవి పవిత్ర కర్మలు. లోక ప్రయోజనాన్ని కూర్చే సేవాతత్వమే సత్యమైన బాట. శ్రీరాముడు వనవాసం చెయ్యటం ఆధ్యాత్మిక ప్రగతి ప్రయాణంగా రామాయణం చెబుతుంది. రామ వనవాసం వల్ల కుటుంబంలోనే స్వార్థపరులకు కనువిప్పు, ప్రజలకు నీతిమంతమైన ఆదర్శ జీవనం, మహర్షులకు రక్షణ, రాక్షస సత్వానికి శిక్ష, ఇలా ఎన్నో ప్రయోజనాలను సిద్ధించాయి. అటువంటి ఉన్నతమైన పరివర్తనే ఆధ్యాత్మికత లక్ష్యం. హింస మార్గం నుంచి అహింసకు నడిపించేదే అసలైన ఆధ్యాత్మిక మార్పుగా బుద్ధుడు బోధించాడు. అన్ని ధర్మాల్లో అహింస పరమధర్మమని బౌద్ధం ప్రకటించింది. మతం ఏదైనా అవి నిర్మించిన మానవతా సౌధాలు మాత్రం మనిషిలోని మానసికమైన మార్పులు. సత్యం, ధర్మం, శాంతి, ప్రేమ, అహింస పరివర్తనకు మూల సూత్రాలుగా భగవద్గీత, భక్తి సూత్రాలు ప్రకటించాయి. ఏ క్రతువులు చెయ్యకున్న మనిషి తనలోని దుర్గుణాలను మార్చుకుని విశ్వశ్రేయస్సుకు సద్గుణవంతమైన ఒక్క ఆలోచన చేస్తే అదే అతన్ని మాధవుణ్ణి చేస్తుంది. మనం చేయవలసిందల్లా మౌనంగా ఉండటమే. శాంతి మన అసలు స్వభావం. మనం దానిని పాడు చేస్తాము. కావాల్సిందల్లా మనం దానిని పాడు చేయటం మానివేయటమే. మనము శాంతిని కొత్తగా సృష్టించడం లేదు. ఉదాహరణకు ఒక ప్రదేశం ఉంది. మనం వివిధ వస్తువులతో ఆ స్థలాన్ని నింపుతాం. మనకు ఆ ప్రదేశం కావాలంటే మనం చేయవలసిందల్లా ఆ వస్తువులన్నిటినీ తీసివేయటమే. అప్పుడు మనకు ఖాళీ లభిస్తుంది. అదేవిధంగా మన మనసులోని చెత్తను, ఆలోచనలు అన్నిటినీ తొలగిస్తే మనసు అనే ప్రదేశం స్పష్టంగా కనిపిస్తుంది. శాంతి ఒక్కటే వాస్తవం.
అల్లా మాలిక్, అల్లా అచ్చా కరేగా. ఓం సాయిరామ్. ఇలాగే బాబాగారి సందేశం రోజు వినాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. Thanks for watching.